5లో ఫైనల్ ఇయర్లో సాంగ్స్ కాంపిటీషన్ పెట్టినప్పుడు నేను ఫస్ట్ ప్రైజ్ కొట్టినప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. అప్పుడు మా రఘుపతి సార్ గారు నాకు గాన గంధర్వురాలు అనే బిరుదు కూడా ఇచ్చిండ్రు. ఇంకొక గొప్ప అద్భుతం నిజం చెప్తున్నాను, అసలు నా లైఫ్లో నేను అనుకోలేదు. ఒక స్కూల్ టీచర్గానే ఉండిపోతానని చెప్పేసి నేను అనుకున్నాను. స్కూల్ టీచర్ నుంచి నేను ఇప్పుడు నేను ఏ సార్ దగ్గర అయితే నేను తెలుగు నేర్చుకొని ఇంత వృద్ధిలోకి వచ్చినో ఆ సారు గొప్ప చెప్పుకునేంతగా ఎదుగుతానని నాకు అస్సలు అనుకోలేను. నేను ఇప్పుడు డిగ్రీ కాలేజ్ లెక్చరర్. సార్ చెప్పినప్పుడు సారు ఏ విధంగా అయితే అక్షరం అక్షరం మాకు చెప్పి వివరిస్తూ ఆ పిల్లల్ని మేము ఇంతగా అభిమానించడానికి కారకులైనరు. ఇప్పుడు 400 మంది 2017 నుంచి స్టిల్ 400 మంది ప్రతి year Shailaja madam class, Telugu class అంటే చాలు, ఎక్కడ ఉన్న గ్రౌండ్లో క్లాస్లో వచ్చి కూర్చుంటారు సార్. ప్రతిదీ మేము చెప్పే పురాణాలు, పాటలు. మెయిన్ నా క్లాస్ స్టార్ట్ అయ్యేది ఫస్ట్ కథలు చెప్పమంటారు, పురాణాలు. ఆ లెసన్ స్టార్ట్ చేసాను అంటే పురాణం చెప్పాలి, లేదంటే ఒక సాంగ్ అయినా పాడాలి, ఒక పద్యం అయినా చదవాలి, లేదంటే వాళ్ళు అసలు వినేదే కాదు. ఆ క్లాస్ వాళ్ళు వినాలి అంటే నేను వాళ్ళని నా గ్రిప్లో పెట్టుకోవాలి. ఆ విధంగా సార్ ఇచ్చిన ప్రోద్బలం, సార్ నేర్పించిన, గురువులు నేర్పించిన ప్రోద్బలము మాకు జ్ఞానమే ఇప్పుడు మమ్మల్ని ఇంత స్థాయిలో నిలబెట్టింది. Thank you very much sir.